మంగళ చెంబా గోర ఇచ్చిన చితాభస్మం పట్టుకొని అమర్ ఇంట్లోకి ఎంటర్ అవుతూ ఉంటుంది. ఈ దుష్ట బాలికేంటి ఇప్పుడు వస్తుంది అని లాన్లో ఉన్న చిత్రగుప్తుల వారు అనుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఇదేమైనా దొంగ కార్యం చేయడానికి వచ్చిందా అని అనుమానపడుతూ ఉంటాడు గుప్తా. మరోవైపు రామ్మూర్తి ఎక్కడుంది ఈ మంగళ, ఎక్కడుంది, ఎక్కడికి వెళ్ళింది, అప్పటి నుంచి కనిపించట్లేదు అని ఇల్లంతా మంగళ మంగళ అని వెతుకుతూ ఉంటాడు రామ్మూర్తి. బాగీ కూడా ఏమైంది నాన్న అంటూ అక్కడికి వస్తుంది. అప్పుడే మంగళ ఒక సంచిని పట్టుకొని లోపలికి వస్తూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళావే అని అడుగుతూ ఉంటాడు రామ్మూర్తి కోపంగా. నన్ను ఇక్కడ పాడేసి మీకు ఇష్టమైన పనులు చేసుకుంటున్నారు కదా, నాకు బోర్ కొట్టి బయటికి వెళ్ళానంతే అని అంటూ ఉంటుంది మంగళ. ఎవరి కొంపలు ముంచడానికి వెళ్ళావే అని రామ్మూర్తి తిడుతూ ఉండగా, నేను ఎవరి కొంపలు ముంచడానికి వెళ్ళలేదు, ఊరికేనే బయట తిరిగొద్దామని వెళ్ళాను అని అంటూ ఉండగా, నాకు తెలిసే ఆ మనోహరితో మాట్లాడుతున్నావు కదా, ఇంకొకసారి దానితో మాట్లాడేటప్పుడు నిన్ను చూశానంటే మాత్రం నేను ఊరుకోను అని అంటూ ఉంటాడు రామ్మూర్తి. వదిలే నాన్న అని బాగి అంటూ ఉంటుంది. ఆ సంచి అంటే చేతిలో ఎక్కడిది అని అడుగుతుండగా మంగళ భయపడుతూ ఉంటుంది. చెప్పే అని మళ్ళీ గద్రాయించి పెట్టగానే ఇక ఇది ఇది బయట అమ్ముతుంటే కొన్నా అని భయపడుతూ చెప్తుంటుంది మంగళ. ఆ సంచిలో ఏముందో చూపించు అని రామ్మూర్తి అడుగుతుండగా ఏమీ లేదు, ఖాళీ సంచి అని మంగళ చెప్తూ ఉంటుంది. కానీ రామ్మూర్తి వినకుండా చూపించు అని గట్టిగా అనడంతో అందులో ఉన్న కలుషాన్ని బయటికి తీయబోతూ ఉంటుంది మంగళ. కానీ బాగి ఆగండి పిన్ని అని అంటూ ఖాళీ సంచని చెప్పింది కదా నాన్న, ఎందుకు గొడవ, అసలే ఆయన మూడ్ ఆఫ్లో ఉన్నారు, ఇప్పుడు చూస్తే చిరాకు పడతారు అని వెళ్ళండి పిన్ని లోపలికి వెళ్ళండి అని అంటూ ఉంటుంది బాగి. అమ్మయ్య బ్రతికిపోయాను అని అనుకుంటూ మంగళ ఆరు రూమ్లోకి వెళ్ళబోతూ ఉంటుంది. అప్పుడే ప్రకృతి విపరీతంగా శబ్దాలు చేస్తూ ఉంటుంది. చాలా ఘోరమైన శబ్దాలు, ఉరుములు మెరుపులు, ఆకాశం నల్లబడడం అన్నీ చూసిన చిత్రగుప్త టెన్షన్ పడుతూ ఉండగా, ఏమైంది గుప్తా గారు, ఈ ప్రకృతిలో వైపరీత్యాలేంటి అని అడుగుతూ ఉంటుంది ఆరు. అప్పుడు జరగబోనున్న విపత్తుకు ఇవి సంకేతాలు అని చెప్తూ ఉంటారు గుప్తా. ఏంటి ఏమైంది, ఏం విపత్తు, నేను మీ పక్కనే ఉన్నాను కదా, మీరు చెప్పినట్టే వింటున్నాను కదా అని అంటూ ఉంటుంది ఆరు. అప్పుడు గుప్తా గారు తన దివ్య దృష్టితో చూసి, పద నీ పిన్ని నీ అస్థికలేదో చెయ్యబోతుంది అని చెప్పగానే ఇద్దరు ఆరు రూమ్కున్న కిటికీ దగ్గరికి వస్తారు. అక్కడ మంగళ తన సంచిలో ఉన్న కలశాన్ని అక్కడ పెట్టి ఆరు అస్థికలున్న కలశాన్ని సంచిలో పెట్టుకుంటూ ఉంటుంది కన్నింగా నవ్వుతూ. అది చూసి షాక్ అవుతుంది ఆరు. అమ్మో ఇదేంటి ఇలా ఎందుకు చేస్తుంది పిన్ని అని అంటూ ఉండగా, నిలువెల్లా స్వార్థంతో కూడిన మనిషి బంగారు గాజుల కోసం అలా చేస్తుంది అని అంటూ ఉంటాడు గుప్తా. గాజుల కోసం నన్నే బలి చేస్తుందా అని అడుగుతూ ఉంటుంది ఆరు. అవును, తనకి బంగారం డబ్బే ఎక్కువ అని అంటూ ఉంటాడు గుప్తా. లేదు, ఇప్పుడు నేను పిన్నిలో ప్రవేశించి నా అస్థికలు అక్కడ పెట్టేలా చేస్తా అని ఆరు అంటూ ఉండగా, లేదు, ఇంతకు ముందు నీ పతిదేవుని శరీరంలో ప్రవేశించి నీకున్న చివరి అవకాశాన్ని పోగొట్టుకున్నావు అని అంటూ ఉంటాడు గుప్తా. వెళ్ళి నా చెల్లికి చెప్తా అని అంటూ ఉండగా, ఇప్పటి నుండి నువ్వే పని చేసినా కూడా నీ పిల్ల పిచ్చుకలకు ప్రమాదం అని అంటూ బెదిరిస్తూ ఉంటాడు గుప్తా. ఇప్పుడేం జరుగుతుంది గుప్తా గారు అని అడుగుతూ ఉంటుంది ఆరు. ఏమో అన్నట్టు ఫేస్ పెడతాడు గుప్తా. అసలు అస్థికలు ఎవరికిస్తుందో చూద్దాం పదా అని అంటూ ఇద్దరు కిందికి నడుస్తూ ఉంటారు. మంగళ భయంగా కిందికి దిగుతూ ఉండగా అమర్ అప్పుడే ఇంట్లోకి వస్తూ ఉంటాడు. ఇక భయపడుతున్న మంగళాని మనోహరి అమర్ ఇద్దరూ చూస్తారు. ఎందుకు భయపడుతున్నావు అని అడుగుతుండగా, నేనెందుకు భయపడుతున్నాను అని మంగళ అంటూ ఉంటుంది. ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతుంటాడు అమర్. అప్పుడు భయపడుతూనే బయటికి అని అంటుంది మంగళ. ఎందుకు అని మనోహరి అనగానే చిన్న పనుంది అని అంటూ ఉంటుంది మంగళ. ఏం పని అనగానే నీకు చెప్పాలా అన్నట్టు చూస్తుంది మంగళ. ఆ సంచిలో ఏముంది అని అనగానే ఏమీ లేదు, ఖాళీ సంచి అని చెప్తుంది మంగళ. ఏది చూపించు అని అనుమానంగా అడుగుతుంటుంది మనోహరి. ఏమీ లేదని చెప్పానా అని అంటూ ఉంటుంది మంగళ. లేదు చూపించు అని మనోహరి అనగానే ఆ కలిశాన్ని బయటికి తీయబోతుంటుంది మంగళ. కానీ అమర్ ఆపేసి తను కూడా మనింటి మనిషే, వెళ్ళనివ్వు మనోహరి అని అంటూ లోపలికి వెళ్ళిపోతాడు. ఏంటి, నేను నీకెన్నిసార్లు సాయం చేశాను, నువ్వు నాపై అనుమానపడుతున్నావా? నీకు తెలియకుండా డబ్బులు నగలేం తీసుకెళ్ళట్లేదు అని విసుక్కుంటుంది మంగళ. నువ్వు నాకు తెలియకుండా డబ్బులు నగలు దొంగలించే రకానివి కాదని నాకు తెలుసు, ఉప్పు పప్పు తీసుకెళ్తున్నావేమో అనగానే నేనంత చీప్ దాన్ని కాదు, అల్లుడిని అడిగితే ఇవ్వడా అని అంటూ ఉంటుంది మంగళ. అబ్బో నీ గుచ్చే చెప్పాలి, నువ్వు ఒక దొంగవి, డబ్బు కోసం ఏదైనా చేస్తావు అని అంటుంటుంది మనోహరి. అబ్బో నువ్వు దొరవి మరి, నన్ను దొంగ అంటున్నావు అంటుంటుంది మంగళ వెటకారంగా. అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతుంది. ఇక చెంబ గోరాలకి ఆరు అస్థికలని అప్పజెప్తుంది. అది చూసి ఆరు షాక్ అవుతుంది. ఇదేంటి గుప్తా గారు, వాళ్ళకి నాస్తికలు ఇచ్చింది పిన్ని అని అంటూ ఉండగా అదే విధి అని అంటూ ఉంటాడు గుప్తా. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు అనగానే నీ ఆత్మని బంధిస్తారు, నీకు ఈ జన్మ నుండి విముక్తి ఉండదు, మరు జన్మ ఉండదు, ప్రేతాత్మలా తిరుగుతావు అని అంటుంటాడు గుప్తా. ఎలాగైనా చేసి ఆపండి అని అంటూ వేడుకుంటూ ఉంటుంది ఆరు. నా చేతుల్లో ఏమీ లేదు అనేస్తాడు గుప్తా. ఇక ఆరు అస్థికలు కలపడానికి పూజ మొదలవుతుంది. ఇక అందరూ అక్కడ కూర్చుంటారు. అమర్ పూజలో కూర్చుంటారు. పిల్లలు నలుగురు పక్కనే నిలబడతారు. అందరూ బొట్లు పెట్టుకుంటారు. ఆరు కలుషం పైన పువ్వు పెడతారు. అందరూ ఆరుతో ఉన్న జ్ఞాపకాలు గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. అమర్ ఆరుని పెళ్లి చేసుకోవడంతో మొదలు తన జీవితంలో ఆరుతో గడిపిన జ్ఞాపకాలన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఇన్నాళ్ళు నువ్వు నా జీవితంలో లేక నా లైఫ్ వేస్ట్ అయిపోయింది, ఇక నిన్ను వదలను అన్న అమర్ మాటలు తనకి గుర్తొస్తూ ఉంటాయి. ఆ తర్వాత అమ్ముకి, ఆనంద్, ఆకాష్, అంజుకి కూడా అమ్మతో ఉన్న జ్ఞాపకాలు గుర్తొస్తూ ఉంటాయి. బాగీకి నేను అక్కని అక్క అని పిలువు అన్న మాటలు గుర్తొస్తూ ఉంటాయి. అందరికీ జ్ఞాపకాలు గుర్తొస్తూ ఉంటాయి. రామ్మూర్తి కళ్ళు తుడుచుకొని బాగి అంటూ పిలవగానే బాగి పక్కకి వస్తుంది. అక్కిక్కడుందా అని అడుగుతుండగా లేదు నాన్న అని అంటూ ఉంటుంది బాగి. అప్పుడే పైకి వెళ్ళిపోయిందా, అటు నుంచి అటే వెళ్ళిపోతుందా అని అడుగుతుండగా తెలీదు నాన్న, కానీ ఇక్కడికి మాత్రం రాలేదు అని బాగి చెప్తూ ఉంటుంది. ఆరు అస్థికలు మార్చబడ్డాయి అని బాగి అమర్లకి తెలుస్తుందా? ఆరు ఆత్మని గోరా చెంబాలు బంధిస్తారా? ఆరుకి పునర్జన్మ ఉండదా? బాగి కడుపున తను ఎలా బిడ్డగా పుడుతుందో, ఆరు అస్థికలు బాగి అమర్లు మళ్ళీ ఎలా చేజెక్కించుకొని నదిలో కలిపేస్తారో రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.